దేవా మిథున దగ్గరికి వచ్చి ఎప్పుడు పోతానో ఎలా పోతానో నాకే తెలియదు, అలాంటి నా మీద నువ్వు ఎందుకు ఆశలు పెంచుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును మిథున, నేను చెప్తుంది నిజమే, నేను ఒక రౌడీ వెధవను కదా, ఎప్పుడు ఎలా పోతానో ఎక్కడ చనిపోతానో నాకే తెలియదు, అలాంటప్పుడు నువ్వు నన్ను ప్రేమించి కూడా వేస్ట్, నా నుండి నీకు ఎటువంటి ప్రేమ దక్కదు అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కావ్య అక్కడికి వచ్చి ఏంటి మా మిథున మీద అంత గట్టిగా అరుస్తున్నావు, తనకి తెలియకుండానే తన మెడలో తాళి కట్టేశావు, ఇప్పుడు కనీసం ఈ కంకణం కట్టలేవా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవునవును నేను చెప్తుంది నిజమే, నువ్వు ఆ మెడలో తాళి కట్టావు, కనీసం ఈ కంకణం కట్టలేవా, కట్టు కట్టు త్వరగా కట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే సరే ఈ కంకణమే కదా కట్టేస్తే సరిపోతుంది, వీళ్ళతో నాకెందుకు గొడవ అని చెప్పేసి అయితే అనుకుంటూ మిథున చేయి తీసుకొని తన చేతికి కంకణాన్ని కడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య నాకు ఎలా అయితేనేమి దేవ కంకణం కట్టాడు అదే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా దేవ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ కూడా మిథున వైపు అలా చూసుకుంటూ ఆ కంకణాన్ని కడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ మీ ఇద్దరు చాలా చక్కనైన జంటగా ఉన్నారు, మీరిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే నవ్వుకుంటూ దేవ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.